నమస్కారం. మీకు కావాల్సిన అన్ని గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్లను అందించే మీ విశ్వసనీయ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూస్తున్నది RBSK విభాగం నుంచి వచ్చిన తాజా ఉద్యోగ నోటిఫికేషన్ గురించి. నోటిఫికేషన్ వివరాలు. ఈరోజు మనం చూస్తున్నది DMHO విజయనగరం జిల్లా RBSK విభాగం నుంచి వచ్చిన తాజా ఉద్యోగ నోటిఫికేషన్ గురించి. ఈ పోస్టులు తాత్కాలికంగా ఒక సంవత్సరం పాటు ఉంటాయి. పూర్తి స్థాయిలో కాంట్రాక్ట్ బేసిస్పై భర్తీ చేస్తారు. ఉద్యోగ వివరాలు. ఆడియాలజిస్ట్ కమ్ స్పీచ్ థెరపిస్ట్ పోస్టులు ఒకటి. డెంటల్ టెక్నీషియన్ పోస్టులు రెండు. బ్రేకింగ్ న్యూస్. ఆశా వర్కర్ల నియామకానికి ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ డైరెక్టర్ కృష్ణ డిహెచ్ఎఫ్డబ్ల్యూ కృష్ణ అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేశారు. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం I button ని క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు ఒకటి. అర్హతలు. సంబంధిత పోస్టులకు సంబంధించి డిప్లొమా, బ్యాచిలర్ డిగ్రీలు మరియు ప్రొఫెషనల్ కౌన్సిళ్ల నుంచి రిజిస్ట్రేషన్ తప్పనిసరి. స్థానిక, అనస్థానికత ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్ణయిస్తారు. వివరమైన అర్హతలకు నోటిఫికేషన్ను పరిశీలించండి. పోస్టును బట్టి గౌరవ వేతనం వర్తిస్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ నియమిత చట్టాల ప్రకారం ఉంటుంది. ఎలా అప్లై చేయాలి? అభ్యర్థులు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. అప్లికేషన్ ఫారం డిస్క్రిప్షన్ నుంచో డౌన్లోడ్ చేసి నిబంధనల ప్రకారం అన్ని డాక్యుమెంట్లను అటెస్టెడ్ కాపీలు అప్లికేషన్ ఫారంతో పాటు జత చేయాలి. అప్లికేషన్ ఫారం డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్కి పంపాలి. సెలెక్షన్ ప్రక్రియ. డెబ్బై ఐదు శాతం అకడమిక్ మెరిట్, పదిహేను శాతం గవర్నమెంట్ అనుభవం, పది శాతం ఎడ్యుకేషనల్ ప్రొఫెషనల్ సీనియారిటీ. ప్రభుత్వ వయస్సు నిబంధనలు వర్తిస్తాయి. ముఖ్యమైన తేదీలు. దరఖాస్తులు స్వీకరించే ప్రారంభ తేదీ జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ప్రొవిజనల్ లిస్ట్ జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అభ్యంతరాల సమయం జూలై రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై పది రెండు వేల ఇరవై ఐదు. ఫైనల్ లిస్ట్ జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు తర్వాత. ముఖ్యమైన వివరాలు. అన్ని ధృవపత్రాలు గెజెటెడ్ అధికారి ద్వారా అటెస్ట్ చేయాలి. అప్లికేషన్ ఫారాన్ని పూర్తి చేయాలి. మొబైల్ నంబర్ తప్పనిసరి.
కాంట్రాక్టు సేవ సర్టిఫికేట్ ఉంటే తప్పనిసరిగా జత చేయాలి. ఈ ఉద్యోగ నోటిఫికేషన్ మీకు ఉపయోగపడిందంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గట్టిగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.